నెగిటివ్ థింకింగ్ అనేది ఒక మెడికల్ హెల్త్ రిలేటెడ్ దాంట్లో కానీ వస్తే టోటల్గా ట్రీట్మెంట్లన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోతాయండి. దాన్ని ఏమంటారంటే నోసిబో ఎఫెక్ట్ అంటారు. పలానా ట్రీట్మెంట్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు వచ్చేస్తాయట. క్యాన్సర్ కానీ కత్తి పెడితే క్యాన్సర్ మొత్తం అంతా శరీరానికి స్పంది స్ప్రెడ్ అయిపోతుందట. అనారోగ్యకరమైన ఆలోచన విధానంతో ఒక సర్జరీ విషయంలో కావచ్చు, ఒక అలోపతి ట్రీట్మెంట్ విషయంలో కావచ్చు, ఇంకో దాని గురించి కావచ్చు, అవసరానికి మించి నెగిటివ్గా ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేస్తే చాలా డాక్టర్ల దగ్గర వాళ్ళు ఇచ్చిన వైద్యం గొప్పది, బట్ వీళ్ళు ముందే అనుకుంటున్నారు పలానా వాడు ఇలాగా, పలానా వాడు ఇలాగా అని చెప్పేసి గూగుల్ చేసి దీనికి ఈ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి, ఈ ట్రీట్మెంట్ తప్పట. కొంతమంది అలోపతి కాకుండా వేరే బ్రాంచెస్ సంబంధించిన కొన్ని మెడికల్ సిస్టమ్స్ ఏంటంటే కంటిన్యూస్గా అలోపతిని తిడుతూ ఉంటాయి. తమాషా ఏంటంటే ఎవరైతే తిడుతున్నారో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక సర్జరీ కానీ మరొకటి కానీ వచ్చినప్పుడు ఎగైన్ అలోపతియే వాడతారు, ఎగైన్ అలోపతికే సర్జరీసే చేయించుకుంటారు, ఎగైన్ అలోపతి మందులే వాడతారు. ఎవరైతే ఈ తిట్లు కారణంగా ప్రభావితం గురవుతున్నారో, ఆరు గూగులింగ్ కారణంగా ప్రభావితం గురవుతున్నారో, ఈ సర్జరీ చేయించుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ కీళ్ళ మార్పులు సర్జరీ చేయించుకున్నారు, కీళ్ళ మార్పులు సర్జరీ చేయించుకున్న వాళ్ళు జీవితాంతం అలాగే ఉండాలట అన్నారనుకోండి, ఇంకా నొప్పే తగ్గదు వాళ్ళకి. అలాగే ఈ పళ్ళ సంబంధించిన కొన్ని ఉంటాయి, అటువంటి సర్జరీ చేయించుకున్న వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయట. కీమోథెరపీ చేయించుకున్న వాళ్ళు ఇలాగైపోతారట. క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఒక్కరు కూడా బతకలేదట. ఈ జబ్బుకి ఈ విధంగా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఒక్కరు కూడా ఫలితం రాలేదట. దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఎక్కువట, ఎఫెక్ట్ కంటే సైడ్ ఎఫెక్ట్లు ఎక్కువ అని చెప్పుకుని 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 మీలో మీరు మీలో మీరు ఈ ప్రాసెస్లోకి వెళ్ళి నెగిటివ్గా చెప్పుకుని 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 ఫైనల్గా సరి అయిన ట్రీట్మెంట్ తీసుకోక మనుషులు ప్రమాదకరమైన బారిన పడుతుంటారండి. యూజువల్గా డాక్టర్కి డాక్టర్కి మధ్య పడదు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెంటనే రెండో డాక్టర్ ఏం చేస్తాడంటే ఆ డాక్టర్కి ఎగ్నెస్ట్గా కావచ్చు, వాడికేం తెలుసు వీడి మాకేం తెలుసు అని. అప్పటి నుంచి మంచి డాక్టర్ కూడా ఈ పేషెంట్ ఏం చేస్తాడంటే నెగిటివ్గా చూడడం మొదలు పెడతాడు. నెగిటివ్గా చూడడం మొదలు పెడతాడు, వాడిని అనుమానిస్తాడు, లేదంటే గూగుల్లో బ్యాడ్గా కూడా రేటింగ్స్ ఇస్తాడు, లేదంటే యూట్యూబ్లో కిందకు వచ్చి కామెంట్ కూడా చేస్తుంటాడు. దానివల్ల ప్రాబ్లం తగ్గింది ఎవరికంటే పేషెంట్కే. డాక్టర్లు డాక్టర్లు బాగుంటారు, హోమియోపతి అలోపతి బాగుంటారు, నేచురోపతి ఆయుర్వేదం బాగుంటారు.
యునాని బాగానే ఉంటారు, ఇంకొకరు బాగానే ఉంటారు, అందరూ బాగుంటారు. పేషెంట్ పరిస్థితి ఏంటి? ఉదాహరణకి సైకాట్రీ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయంటే జీవితాంతం వాడాలట. వెరీ త్రీ ఫోర్ రకాల కేటగిరీస్కే ఎక్కువ కాలం వాడవలసి వస్తుంది. దాంట్లో ఫ్యూ పర్సెంట్ మాత్రమే లైఫ్ అంతా వాడవలసి వస్తుంది. ముఖ్యంగా బైపాలర్ డిజార్డర్ లాంటివి అంతే. ఈ బైపాలర్ డిజార్డర్ లాంటి వాటికి ట్రీట్మెంట్లు తీసుకోకపోతే మనిషికే ప్రమాదం, వాళ్ళ వల్ల ఇంకొకరు కూడా ప్రమాదం ఉంటుంది. అలాగే కొన్ని సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే మనిషికి ప్రమాదం, వాడి యొక్క ఆయుక్షణం కావచ్చు, లేదంటే ఇంకేదైనా సమస్యలు కూడా రావచ్చు. బట్ దాని గురించి సైడ్ ఎఫెక్ట్ల గురించి లేదంటే దాని గురించి ట్రీట్మెంట్ ప్రాసెస్ గురించి నెగిటివ్గా మాట్లాడడం, సర్జరీల గురించి నెగిటివ్ మాట్లాడడం, మందుల గురించి నెగిటివ్గా మాట్లాడడం, డాక్టర్లు అందరూ మోసం చేస్తారు, డాక్టర్లు అందరూ డబ్బు కోసం ప్రయత్నం చేస్తారట, ఇలాగా కాన్సెప్ట్లో ఉంటే ఆటోమేటిక్గా తెలియకుండానే మీకు ఆ ట్రీట్మెంట్లు ఏవి కూడా సరిగ్గా పనిచేయవు. ఆ డాక్టర్ని అనుమానిస్తాడు, ఆ వైద్య ప్రక్రియను అనుమానిస్తాడు, సర్జరీని అనుమానిస్తాడు. సర్జరీ టైంలో కూడా వాడికి ఏం రాశాడు, ఏ మందులు రాశాడు గూగులింగ్ చేసుకునే ఆలోచనతో ఉంటాడు. డాక్టర్ అనేవాడు ఐదున్నరేళ్ళ పాటు ఎంబీబీఎస్ చేస్తాడు. తర్వాత కొన్నాళ్ల పాటు చాలా కష్టపడి మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ప్రిపేర్ అయ్యాక పీజీ సీట్ వస్తుంది. పీజీలో మళ్ళీ మూడేళ్ళు కష్టపడతాడు. ఆ తర్వాత పోస్ట్ ఎంసీహెచ్ లాంటివి సూపర్ స్పెషలైజేషన్ సూపర్ స్పెషలైజేషన్ చేస్తాడు. ఇదంతా అయ్యేటప్పటికి వాడికి వయసు ఆల్మోస్ట్ ఆల్ నలభై ఏళ్ళు పడుతుందండి. ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది వాడికి. ముప్పై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వరకు చదువుకుంటూనే ఉంటాడు వాడు. తర్వాత ఒక లెవెల్కి వచ్చేటప్పటికి నలభై రెండు నలభై మూడు ఏళ్ళు వచ్చేస్తుంది. అంత అనుభవం గణించిన వ్యక్తిని ఆఫ్టర్ ఆల్ గూగుల్లో ఒక ఒక్కసారి కొట్టే చిన్న అక్షరానికి ఇచ్చే ఆన్సర్ను నమ్ముతున్నాం. ఈ సమర్థతని వీడు ఎంత కష్టపడితే వస్తాడు, వీడు ఎంత చదువుకున్నాడు. చండీగఢ్ లాంటి మెడికల్ కాలేజ్లో రోజుకు పదహారు గంటల శిక్షణ ఉంటుందండి. వాడు నిద్రపోయేది కూడా తక్కువ. ఒకసారి హాస్పిటల్లో కూడా కునుకు తీస్తుంటారు. ఎందుకంటే అంత కఠినమైన శిక్షణ ఇస్తే వాళ్ళు ప్రపంచ దేశాల్లో రాటు తేలిపోతుంటారు. చండీగఢ్ ఇన్స్టిట్యూట్ పీజీ మెడికల్ సైన్సెస్ పీజీలో, అలాగే All India Institute of Medical Sciences కానీ ఇలా ఇటువంటి కొన్ని చోట్ల ప్రతిష్టాత్మకమైన మెడికల్ సైన్సెస్లో వాళ్ళు చాలా రీసెర్చ్లు కానీ, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కానీ, క్లినికల్ ప్రొసీజర్స్ కానీ, సర్జికల్ ప్రొసీజర్స్ కానీ, డయాగ్నోసిస్ కానీ, ప్రోగ్నోసిస్ కానీ, ఈ ఈటియాలజీ కానీ, ఇడియోపతి కానీ, ఇన్ని విషయాల పట్ల అవగాహనతోటి వాడు ఒక ఆలోచనకు వచ్చి పేషెంట్ డయాగ్నోస్ చేస్తాడు. ఆ డయాగ్నోస్ తప్పని చెప్పే వేరే వైద్య ప్రక్రియ వాళ్ళకి ఈ ప్రక్రియ పట్ల నాలెడ్జ్ ఉండదు. అలాగే గూగుల్కి కూడా మీరు మిమ్మల్ని టెస్ట్ చేసిన డాక్టర్ ఏ ఎందుచేత ఆ మందులు రాస్తాడు, ఎందుచేత ఈ సర్జరీ చేయాలి, ఎందుచేత ఇది అనేది నాలెడ్జ్ ఉండదండి. కాబట్టి నోసిబో ఎఫెక్ట్ ఎవరికైతే ఉందో ఈ ఈ వాళ్ళందరికీ కూడా జబ్బులు త్వరగా తగ్గవండి. రెండోది త్వరగా ఎదురాళ్ళు చెప్పేదానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. వాట్సాప్లో ఒకదాని నుంచి ఒకరు షేర్ చేస్తుంటారు, వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. గూగుల్లో చూసేదానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. యూట్యూబ్లో టెన్త్ ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు పెట్టే యూట్యూబ్లో పెట్టే వీడియోలకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. ఫేస్బుక్లో ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్కి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. ఏ సీనియర్ డాక్టర్ కానీ లేదంటే మరొకరు కానీ వాళ్ళు ఎలాబరేటెడ్గా కమ్యూనికేట్ చేసి అద్భుతాలుగా రీల్ పెట్టలేరండి. సోషల్ మీడియాలో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పెట్టగలుగుతారు కాబట్టి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అందుకే వాళ్ళకి లక్షల వ్యూస్ వస్తాయి. నిజంగా ఎండోక్రైనాలజిస్టో, డెర్మటాలజిస్టో, న్యూరాలజిస్టో, న్యూరో సర్జన్ పెడితే వాడికి వ్యూస్ రావు. ఎందుకంటే వాడికి మాట్లాడడం రాదు. ఎందుకంటే వాడి టెక్నిక్ సర్జరీ చేయడం మీద, మందులు రాయడం మీద, ట్రీట్మెంట్లు ఇవ్వడం మీద ఉంటుంది. ఎక్కువ వ్యూస్ వచ్చినవన్నీ కూడా మంచి వీడియోలని, తక్కువ వ్యూస్ వచ్చినవి చెడ్డవని కాదండి. కోర్ సైన్స్ ఏదైతే ఉందో ఆ సైన్స్కి వ్యూలు తక్కువ వస్తాయి. మిమ్మల్ని ప్రజా రంజకంగా, మిమ్మల్ని మనోరంజకంగా చెప్పిన వాళ్ళు వ్యూస్ ఎక్కువ వస్తాయి. వ్యూస్ వచ్చిన వాళ్ళు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు చెప్పిందంతా నిజమని కాదు. వాళ్ళకి టెక్నిక్ తెలుసు, సోషల్ మీడియా టెక్నిక్ తెలుసు అని. కాబట్టి నోసిబో ఎఫెక్ట్ గురైతే మీకే కాదు మీ కుటుంబ సభ్యులందరికీ అనారోగ్యం. డాక్టర్ని నమ్మండి, వైద్య ప్రక్రియను నమ్మండి, సైన్స్ని నమ్మండి. ఒకవేళ ఆ డాక్టర్ మీద డౌట్ వస్తే ఇంకో డాక్టర్ సెకండ్ ఒపీనియన్ తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఈ డాక్టర్ ఈ డాక్టర్ని తిడతాడు, అది నమ్మకూడదు. డాక్టర్కి డాక్టర్ల మధ్య గొడవలు ఉంటాయి, ఈ వైద్యానికి ఈ వైద్యానికి మధ్య గొడవలు ఉంటాయి, నేచురోపతికి ఇంకో దానికి మధ్య గొడవలు ఉంటాయి, అల్లోపతికి దీనికి మధ్య గొడవలు ఉంటాయి, అల్లోపతికి హోమియోపతి గొడవలు ఉంటాయి, వీళ్ళకి వీళ్ళకి మధ్య గొడవలు ఉంటాయి, అల్లోపతిలో అల్లోపతి మధ్య కాంపిటీషన్ వల్ల జల్సీస్ ఉంటాయి, ఒకరికొకరి పోటీతత్వం ఉంటుంది. ఈ కారణం చేత ఒకరికొకరు బ్యాడ్గా మాట్లాడే స్థితులు ఉంటాయి. కాబట్టి అట్లా నమ్మకుండా మీ శ్రేయోభిలాషులు ఎవరో ఒకరు చెప్పుంటారు, ఆ డాక్టర్ల యొక్క ఒపీనియన్ తీసుకుని మీరు ఫర్దర్గా మీరు వెళ్ళండి. అంతే తప్పించి డాక్టర్లు అందరినీ తిట్టడం కానీ, వైద్య ప్రక్రియను తిట్టడం కానీ, నెగిటివ్గా అనుకోవడం కానీ, ఇది ఇంతే ఇంతే అనుకోవడం కానీ, అంతా నేనే చేసేసుకుంటాను కానీ, అంత హీలింగ్ ద్వారా అయిపోతుంది అని కానీ, అంతా దేవుణ్ణి నమ్మితే అయిపోతుంది, అంత ప్రార్థన చేస్తే అయిపోతుంది, అంత ఇదే అయిపోతుంది, ఆ డాక్టర్లు అంతా ఇంతే, డాక్టర్ ఇదంతా ఇంతే, ఎవ్రీథింగ్ నాలోనే ఉందని నువ్వు అనుకుని నోసిబో ఎఫెక్ట్ వల్ల అక్కడికి వెళ్తే జీవితాంతం మందులు వాడాలి, అక్కడికి వెళ్తే సైడ్ ఎఫెక్ట్ లేకపోతే అక్కడ ఇలాగ ముందే అనేసుకోవడం వల్ల నీ జబ్బు నీ దగ్గర ఉంటుంది, నీ వయసు మాత్రం పెరుగుతూ ఉంటుంది. మీరు జబ్బులు తగ్గించుకోండి, డబ్బులు సంపాదించండి, సంపన్నవంతంగా ఉండండి, సక్సెస్ఫుల్గా ఉండండి, ఆనందంగా ఉండండి. దానికి నా టెక్నిక్స్ ఉపయోగించుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డెవలప్ డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నోసిబో Placebo Effect గురించి heal the mind heal the బాడీలో రాశాను. హ్యాపీ బ్రెయిన్ హ్యాపీ లైఫ్ అనే బుక్లో కూడా రాశాను. అలాగే ఇంకా ఆరేడు పుస్తకాలు ఈ టాపిక్ గురించి చాలా డీటెయిల్గా నోసిబో Placebo Effect గురించి రాశాను. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Bye, I love you.